హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో ఈరోజు అయితే మా తమ్ముడు మరదలు మ్యారేజ్ డే. ఇదిగోండి మా తమ్ముడు, మా మరదలు.
తొందరగా వచ్చేసేయ్. ఎంత గంట పట్టిద్దా?
చూడండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చేసాం. జే పార్క్ వచ్చాము. ఇక్కడ మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేశారు.
రూమ్లోకి వచ్చాక ఫోన్ చేయి.
మా బాబు, మా చెల్లె వాళ్ళ అబ్బాయి అందరం వచ్చేసాం ఇక్కడికి. మరలా మేము ఆర్డర్ చెప్పాము, ఆర్డర్ వచ్చేసింది. చూడండి, ఇవన్నీ దాదాపుగా ఆల్మోస్ట్గా సగం వరకు తినేసాము. అయితే నేనైతే స్పెషల్గా నాన్స్ చెప్పాను, నాన్స్ చికెన్ కర్రీ ఇచ్చారు. నేను మా మనవడు తింటున్నాము. కొంచెం ఆలస్యమైంది తినడం. అయితే అవైతే ఎంత సాగుతున్నాయంటే చెప్పలేనంతగా సాగుతుంది. దవడలన్నీ వస్తున్నాయి మిత్రమా.
పెడతా నాకు ఇచ్చిరా.
మా మనవరాలైతే చికెన్ తింటుంది. చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.